ఆగస్టు పన్నెండు శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి. ఇంట్లో ఇలా పూజ చేస్తే మీకున్న విఘ్నాలు తొలగిపోతాయి. ప్రతి నెలలో సంకటహర చతుర్థి వస్తుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఆగస్టు పన్నెండవ తేదీన ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం గణేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో ఆగస్టు పన్నెండున మంగళవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వర్తిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎలా ఎటువంటి సమస్యలు కష్టాలు ఉండవు. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది అను కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ చతుర్థి నాడు ఇంట్లో ఎలా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లు వాకిలి శుభ్రంగా తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి గణపతి పూజను ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని ఎర్ర మందారాలతో కానీ తెల్ల జిల్లేడు పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఒక చిన్న ఎరుపు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికను చెప్పుకోండి. తర్వాత గణపతి పటం ముందు గరికను సమర్పించి కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించి పూజ చేయండి.
ఈరోజు చేసే దీపారాధనలో ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టును ధరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకటహర చతుర్థి రోజున బెల్లంతో నువ్వుల లడ్డూలను చేసి గణేశుడిని పూజించి ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించండి. గణపతి ఆశీస్సులు వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ పూర్తి అయిన తర్వాత చివరిగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో ఇరవై ఒక్కసార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల గణపతి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా ఆ గణేశుడు అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా సరే వినాయకుడి కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. అంటే ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే ఆరు గంటల లోపు స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే వారిపై గణపతి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. ఈ చతుర్థి నాడు పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి.